Hi friends, welcome to cine family two. ప్రముఖ స్టార్ మా ఛానల్లో gundeninda gudigantalu serial ఆల్ సీరియల్స్ను దాటుకొని టాప్ టీఆర్పీ రేటింగ్తో ముందుకు దూసుకుపోతుంది. Gundeninda Gudigantalu serial hero heroine Vishnukanth and Amulya Gowda Balu Meena క్యారెక్టర్లో చాలా అద్భుతంగా నటిస్తూ మంచి పేరును, గుర్తింపును తెచ్చుకున్నారు. ఈ సీరియల్కి సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేట్స్ని ఎప్పటికప్పుడు షేర్ చేస్తూ ఉంటారు. అయితే రీసెంట్గా gundeninda gudigantalu serial hero heroine Balu Meena shooting location latest ఫొటోస్ని షేర్ చేశారు. ఆ ఫొటోస్లో బాలు మీనా అండ్ టీం అందరూ షూటింగ్లో పాల్గొంటూ షూటింగ్ యాప్లో చాలా సరదాగా, హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ కనిపించారు. ఆ ఫొటోస్ చూసిన వారంతా eagerly waiting this latest episodes అంటూ కామెంట్ చేస్తున్నారు. మీకు కూడా Balu Meena and team shooting location latest photos మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family two ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.